నా పేరు గణేష్ సార్.
ఉమ్,
మేమేమో మొన్న లెంకినాం సార్, మా చిన్న మాకు లెంకితే దొరకలేదు సార్.
ఉమ్,
అయితే నిన్న పొద్దున ఇంకా లెంకినాం, మొత్తం దొరకలే ఎక్కడ.
ఉమ్,
మొత్తం చూసినాం, మెదక్ మొత్తం తిరిగి చూసినాం. అయితే
ఉమ్,
అప్పుడు మాకేమో తర్వాత నాలుగు గంటలు తెలిసింది ఇట్లా బాడీ ఇక్కడ వచ్చిందని.
ఆ, ఉమ్, ఉమ్,
అది ఇక్కడ వచ్చాం సార్ మేము.
ఉమ్,
అయితే ఇక్కడ వచ్చి సార్ చెప్పారు, అయితే మాకు తెలిసింది.
పోలీస్ సార్ కేదైనా మాలూమ్.
ఉమ్,
అయితే ఈడ వచ్చాం. ఇంకా అయితే ఇక్కడ మేము ఇక్కడ నుంచి ఇంకా ఆ దవాఖాన తీసుకుపోయాం సార్.
రోడ్ జారేదనా మధ్యాహ్నం మధ్యాహ్నం రోడ్
ఉమ్,
ఆ దవాఖాన నుంచి ఇక్కడ ఇంకా ఈడ ఈ దవాఖాన తీసుకొచ్చినాం. అయితే ఇంకా గాంధీకి తీసుకుపోయినాం. గాంధీ నుంచి గాంధీ పోలే, ఇంకా ఇక్కడ నర్సాపూర్ పోయి దమ్మిచ్చేసాం.
గాంధీ పోలే సగం పోలే ఆడే రిటర్న్ చేసి
అయితే వాళ్ళకు ఏం లేదు సార్, పొలం లేదు, ఏం లేదు.
ఉమ్,
వాళ్ళ కొడుకులు ఐదుగురు, ఇలా ఐదుగురు. వాళ్ళ పొలం లేదు, ఏం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇల్లు కూడా లేదు సార్.
గుడిసె
ఉమ్,
ఇల్లు కూడా మొత్తం గుడిసె సార్.
ఉమ్,
తోట పోతే పోతే గుడిసె వేసుకున్నారు.
ఇంకా వాళ్ళు కూలి చేసుకుంటా బతికేటోళ్ళు సార్.
ఉమ్.
అట్లా పరిస్థితి ఉండే.